Good morning, welcome to Business Live show Business Prime Time. Yes, వరుసగా ఆరో రోజు కూడా మార్కెట్లు మంచి లాభాలతో ముగిశాయి. నిన్న చూస్తే మన సెన్సెక్స్ నూట ఎనభై ఏడు పాయింట్లు లాభపడి డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఐదు వద్ద క్లోజ్ అయితే, నిఫ్టీ నలభై ఒక్క పాయింట్లు లాభపడి ఇరవై నాలుగు వేల నూట అరవై ఏడు వద్ద కొనసాగుతోంది. ఇక లాభపడ్డ స్టాక్స్ మనం ఒకసారి చూస్తే I T C, H U L, Mahindra and Mahindra, S B I, Kotak bank షేర్లు లాభపడ్డాయి. అలాగే IndusInd bank, Power Grid, N T P C, Bharti Airtel, Bajaj Finserv ఈ నష్టపోయిన స్టాక్స్లో ఉన్నాయి. ఇక సెక్టర్ వైజ్ చూస్తే రియల్, అలాగే ఎఫ్ఎంసీజీ, హెల్త్, బ్యాంకింగ్ రంగ రంగ సెక్టార్లు మంచి లాభాలతో ముగిస్తాయి. మరోవైపు బంగారం అయితే లక్ష క్రాస్ చేస్తుంది. అటు ఫ్యూచర్స్లో కూడా లక్షకు చేరుకుంది బంగారం. సో ఈ నేపథ్యంలో ఇంకా ఏ స్థాయికి వెళుతుందనే ఆందోళన అయితే కొనసాగుతోంది. ఇక మరోవైపు ఈరోజు కూడా స్టాక్స్ మంచి లాభాలతో ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం సెన్సెక్స్ చూస్తే నాలుగు వందల డెబ్బై నాలుగు పాయింట్ల లాభంతో ఎనభై వేల అరవై తొమ్మిది వద్ద ట్రేడ్ అవుతోంది. అటు నిఫ్టీ కూడా మంచి లాభాల్లోనే కొనసాగుతోంది. అటు నిఫ్టీ నూట ముప్పై ఆరు పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల మూడు వందల మూడు వద్ద కొనసాగుతుంది. అటు బ్యాంకింగ్ సెక్టర్ కూడా, బ్యాంకింగ్ నిఫ్టీ కూడా మంచి లాభాలతో ప్రస్తుతం కొనసాగుతోంది. సో ప్రస్తుతం మనకి అసలు ఏ స్టాక్స్లో పెట్టాలి పెట్టుబడులు, ఆల్రెడీ స్టాక్స్ ఉన్న వాళ్ళు కొనసాగాల, వేరే సెక్టర్స్కి ఏమైనా చేంజ్ అవ్వాలి, ఎలాంటి డౌట్స్ ఏదైనా సరే మనకి క్లారిఫై చేసేందుకు ప్రస్తుతం మనతో జాయిన్ అవుతున్నారు ప్రముఖ స్టాక్ బిజినెస్ అనలిస్ట్ మేకా వెంకట్ గారు. గుడ్ మార్నింగ్ వెంకట్ గారు.
గుడ్ మార్నింగ్ సతీష్ గారు.
వెంకట్ గారు, సో ఫైనల్గా అలాగే కాలర్స్ కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వెంకట్ గారితో మాట్లాడాలనుకుంటే కింద స్క్రోల్ నెంబర్స్కి కాల్ చేస్తే ఏ డౌట్స్ ఉన్నా క్లారిటీ తీసుకోవచ్చు. సో ఎలా చూడాలి సార్, వరుసగా ఆరు రోజు కూడా మంచి లాభాలతో ముగిస్తే ఇప్పుడు కూడా మంచి లాభాల్లో ట్రేడ్ అవుతుంది, ఇదే కొనసాగుతుంది అనుకోవచ్చా?
కొనసాగడానికి ఎక్కువ కారణాలు కనబడుతున్నాయండి. అంటే మనం గ్లోబల్ సినారియోస్ కనుక గమనిస్తే నిన్న రాత్రి ట్రంప్ గారు ఏదైతే చెప్పారో, అంటే చైనాతో మేము టారిఫ్ వార్లు చేయదలుచుకోలేదు, మేము చైనాతో కూడా సంధి చేసుకోవడానికే చూస్తున్నాము, ఇప్పుడు ఏదైతే విధించామో నూట నలభై ఐదు పర్సెంట్ టారిఫ్లు అవి కూడా తగ్గడానికే మేము చూస్తున్నాము, భవిష్యత్తులో అవి కూడా తగ్గుతాయి అని చెప్పేసి వాళ్ళు ఏదైతే పాజిటివ్ సంకేతాలు ఇచ్చారో మార్కెట్కి అది చాలా పాజిటివ్గా తీసుకుందండి. సో గడిచిన వారం పది రోజుల నుంచి కూడా ఈ సంధి జరగడానికి ఎక్కువ స్కోప్ కనిపిస్తోంది. సో ఇవన్నీ కూడా మార్కెట్లు డిస్కౌంట్ చేసినాయండి మనకి, అందుకని మార్కెట్లు పెరుగుతూ ఉన్నాయి. అలాగే ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ గారు మన భారత పర్యటనలో కూడా మన భారతదేశానికి సంబంధించి ఈ టారిఫ్లు కానీ అదర్ ద్వైపాక్షిక సంబంధాలు కానీ మాట్లాడటానికి వచ్చారు. ఇది కూడా పాజిటివ్గా న్యూస్, మార్కెట్కి పాజిటివ్ న్యూస్గానే మనం తీసుకోవచ్చు.
రైట్ సార్,
సో వీటన్నిటిని మనం గమనిస్తే ఈక్విటీ మార్కెట్కి ఇది చాలా పాజిటివ్గానే మనం తీసుకోవచ్చు అండి.
రైట్ వెంకట్ గారు, ప్రస్తుతం మనతో కాలర్ వెయిట్ చేస్తారు.
అలాగే ఇప్పుడు కూడా ఈ రోజు కూడా మనకి పాజిటివ్గా ఉండటానికి ఎక్కువ స్కోప్ కనిపిస్తుంది. గ్యాప్ అప్ ఓపెన్ అయినా కూడా మనం అడ్వాన్స్ డిక్లైన్ రేషియో చూసుకుంటే అడ్వాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, డిక్లైన్స్ చాలా తక్కువ ఉన్నాయి. అయితే క్లోజింగ్ బెల్ వరకు ఈ అడ్వాన్సెస్ ఇలాగే ఉండటానికి స్కోప్ ఉంటుందా ఏంటనేది మనం ఒకసారి గమనించుకోవాలి.
రైట్ సార్, ప్రస్తుతం సుబ్రహ్మణ్యం గారు వెయిట్ చేస్తారు. గుడ్ మార్నింగ్ సుబ్రహ్మణ్యం గారు.
సార్ నమస్కారం సార్.
నమస్తే సార్, చెప్పండి సార్, మీకు ఏ స్టాక్స్ గురించి తెలుసుకోవాలనుకుంటారు? వెంకట్ గారితో మాట్లాడండి.
అదే నేను ఒక పది లక్షలు పెట్టుబడి పెట్టానండి. Tejas network, Sharda Corp. Sir good morning అండి.
ఎస్, వినిపిస్తుంది, చెప్పండి వింటున్నారు. ఎస్
సార్, నేను పది లక్షలు పెట్టాను. తేజస్ నెట్వర్క్ ఏమో పది పన్నెండు వందల తొంభై రూపాయలు కొన్నాను, ఇప్పుడు ఎనిమిది వందల రూపాయలు పడిపోయింది. శారదా కాప్ ఏమో హైయెస్ట్ రేట్ లో కొన్నాను, అది ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ అయిపోయింది. తర్వాత నేను కొన్నవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ అయిపోయాయి. ఇప్పుడు ఈ కొన్న మంచి కంపెనీలో కొన్నాను, కానీ ఇవన్నీ ఉంచొచ్చా, లేదంటే ఇక్కడ మళ్ళీ ఏమైనా మళ్ళీ కొత్తగా ఎక్స్ట్రాగా పెట్టుబడి పెట్టి ఇవన్నీ యావరేజ్ చేయమంటారా
రైట్. ఎస్ వెంకట్ గారు.
శారదా కార్పు ఎంతలో కొన్నారండి?
సార్?
శారదా కార్పు ఎంతలో కొన్నారు?
శారదా కాప్ ఏమో ఎనిమిది వందల్లో కొన్నాను సార్.
ఎనిమిది వందల్లో తీసుకున్నారు. కొంచెం హై ప్రైస్లో తీసుకున్నారండి. ఇప్పుడు జనవరిలో తీసుకున్నారా మీరు?
అలా తీసుకుని దగ్గర దగ్గర ఒక ఎనిమిది నెలలు అవుతుంది సార్ హైయెస్ట్ తీసుకు.
ఎనిమిది నెలలు అవుతుంది అంటే నవంబర్ ఆ టైంలో. ఎనిమిది నెలలు అయితే ఎనిమిది వందల ప్రైస్ లేదు కదండి. మీరు నవంబర్ ఆ టైంలో తీసుకుంటారు బహుశా.
అవునండి అవునండి
సరేనండి, పర్వాలేదు.
అవును సార్.
అయితే శారదా కార్పు మీరు ఆరు వందల పదిహేను రూపాయలు దాటిన తర్వాత యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి.
ఓకే సార్.
ప్రస్తుతం మనకి ఈ రోజు ఐదు వందల డెబ్బై ఏడులో ట్రేడ్ అవుతుందండి. ఈ రోజు కూడా పాజిటివ్ గానే ట్రేడ్ అవుతుంది. One point three six percent positive లో ఉంది ప్రస్తుతం. ఆరు వందల పదిహేను రూపాయలు దాటిన తర్వాత మాత్రమే మనకి కొంచెం రెసిస్టెన్స్ దాటి పైకి వస్తుందండి. అక్కడ యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి సార్, మళ్ళీ పెరుగుతుందండి. ఒక మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు మీరు హోల్డ్ చేయగలిగితే మీరు మళ్ళీ ప్రాఫిట్లోనే క్లోజ్ అవడానికి స్కోప్ ఉందండి దీంట్లో. అలాగే తేజాస్ నెట్వర్క్ ఎంతలో తీసుకున్నారు?
పన్నెండు వందల తొంభై రూపాయలు సార్.
పన్నెండు వందల తొంభై. మీరు తేజాస్ నెట్వర్క్ కూడానండి తొమ్మిది వందల నలభై దాటిన తర్వాత, ప్రస్తుతం ఎనిమిది వందల తొంభైలో ట్రేడ్ అవుతుంది. తొమ్మిది వందల నలభై రూపాయలు దాటిన తర్వాత యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి.
సార్.
తేజాస్ నెట్వర్క్ కూడా ఒక మూడు నుంచి ఆరు నెలలు హోల్డ్ చేసుకోగలిగితే మీరు దాంట్లోంచి కూడా ప్రాఫిట్లోంచి ఎగ్జిట్ అవుతారండి. ఇబ్బంది ఏం లేదు సార్, రెండు స్టాక్స్ మంచివే, రెండు కంపెనీలు మంచివే, పర్ఫార్మెన్స్ బాగానే ఉన్నాయి. అయితే కొద్దిగా మీరు యావరేజ్ చేసుకోండి. మార్కెట్ కొంచెం కరెక్షన్ జరగడం వలన ఈ కంపెనీస్ అన్ని కూడా కొంచెం కిందకు వచ్చినాయి. మీరు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకోగలిగితే తిరిగి మళ్ళీ పెరుగుతాయండి, ఇబ్బంది ఏం లేదు.
రైట్ అండి, thank you Subrahmanyam గారు, thanks for calling అండి. ఎస్ వెంకట్ గారు, అంటే అంతర్జాతీయం కొన్ని ప్రతికూల అంశాలున్న ఇండియన్ మార్కెట్స్ అయితే బాగానే కదలడుతున్నట్టు కనిపిస్తుంది. అంటే ప్రజెంట్ అంటే క్యూ ఫోర్ ఫలితాలు కూడా పాజిటివ్గా రావడం ఒక కారణంగా చెప్పుకోవచ్చా?
వాస్తవంగా మనకి రిజల్ట్స్ చాలా పాజిటివ్గా ఉన్నాయండి. చాలా కంపెనీలు అంటే రిజల్ట్స్ చాలా బ్యాడ్గా ఎక్స్పెక్ట్ చేశారండి వాస్తవంగా అందరూ కూడా. కాకపోతే ఎక్స్పెక్టేషన్ని మీట్ అయ్యి మంచి పాజిటివ్ రిజల్ట్స్ చాలా వరకు కంపెనీలు ఇస్తున్నాయి. అన్ని కంపెనీలు ఇస్తున్నాయని నేను అంటలేదు, కానీ చాలా వరకు కంపెనీస్ పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వటం కూడా మార్కెట్లు పెరగడానికి ఒక దోహదం పడినాయండి. అలాగే ఎఫ్ఐఎల్ కనుక మీరు గమనిస్తే ఎఫ్ఐఎల్ డిఐఎల్ యాక్టివిటీలు చూసుకుంటే రీసెంట్గా ఎఫ్ఐఎల్ యాక్టివిటీలు కూడా మన దాంట్లో నిన్న చూసుకుంటే ఎఫ్ఐఎల్ కొనుగోలు చాలా బాగా జరిగినాయండి. సో ఎఫ్ఐఎల్ కూడా మనకి మన మార్కెట్లో మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తున్నారండి. ఎప్పుడైతే గోల్డ్ మనకి బాగా పెరిగిపోయిందో, దాదాపుగా లక్ష రూపాయలు రీచ్ అయిపోయింది. సో మ్యాజిక్ ఫిగర్ దాదాపుగా గోల్డ్ ఫ్యూచర్స్ అనేవి రీచ్ అయిపోయినాయి. సో అంత పెరిగిన తర్వాత కొంచెం గోల్డ్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుందండి. సాధారణంగా ఏదైనా స్టాక్ అయినా లేకపోతే గోల్డ్ బులియన్ మార్కెట్ అయినా ఏదైనా పెరిగినప్పుడు దాంట్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. మరి ఆ ప్రాఫిట్ బుక్ చేసిన తర్వాత ఆ అమౌంట్ ఎక్కడ పెట్టాలి? మళ్ళీ అదర్ అసెట్ క్లాస్లోనే పెట్టాలి. సో ఇక్కడ గోల్డ్లో పెట్టిన మనకు వచ్చిన ప్రాఫిట్స్ని మళ్ళీ ఈక్విటీ మార్కెట్లోకి మళ్ళిస్తున్నారండి. అలాగే అంతకుముందు మన మార్కెట్ పడిపోయినప్పుడు కూడా మన మార్కెట్లో అంతకుముందు వరకు వచ్చిన లాభాలు అంటే మీరు గడిచిన సిక్స్ మంత్స్ నుంచి కనుక గమనిస్తే మన మార్కెట్లో డౌన్ ఫాల్లోనే ఉన్నాయండి. లాస్ట్ ఇయర్ అక్టోబర్ నుంచి కూడా కంటిన్యూస్గా మన మార్కెట్ ఫాలో అవుతూనే ఉన్నాయి. మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం, ఎఫ్ఐఎల్ అమ్ముతానే ఉన్నారు.
right
సో వాళ్ళు అమ్మిన డబ్బు మళ్ళీ ఎక్కడ తీసుకెళ్లారు? మళ్ళీ గోల్డ్స్లోనే గోల్డ్లోనే పెట్టారండి. అక్కడి నుంచి మనకి గోల్డ్ కూడా పెరుగుతూ వచ్చింది.
yes
మళ్ళీ అక్కడ profit book చేసుకుంటున్నారు, మళ్ళీ ఈక్విటీ మార్కెట్లో పెడుతున్నారండి.
right sir yes ప్రస్తుతం
జనరల్గా జరిగే సైకిలేనండి ఇది. సో మన మార్కెట్కి ఇది ఒక మంచి శుభసూచకమే. అంటే గోల్డ్ పెరగటం, మళ్ళీ అక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకుని మన ఈక్విటీ మార్కెట్లో పెట్టడం అనేది కూడా ఒక మంచి శుభసూచకమే. ఇక్కడి నుంచి కూడా మన మార్కెట్లు మళ్ళీ తిరిగి పెరుగుతాయండి.
ఎస్ సార్, కంటిన్యూ చేద్దాం. ఎస్, కంటిన్యూ చేద్దాం సార్. ప్రస్తుతం నాగార్జున గారికి ఒకటి నుంచి. గుడ్ మార్నింగ్ నాగార్జున గారు.
Sir good morning sir Venkat గారు.
గుడ్ మార్నింగ్ సార్, చెప్పండి వెంకట గారికి మాట్లాడండి.
గుడ్ మార్నింగ్ నాగార్జున గారు.
సార్ కెమ్కాన్ స్పెషాలిటీ ఒకటి sir, plus Ramakrishna forging, Kirloskar oil ఎక్కడ బై చేయొచ్చు sir entry?
Ramakrishna forging
ఒకటి వచ్చేసి RK forgings అండి, ఇంకోటి
Sir Ramakrishna Kirloskar oil sir,
Kirloskar oil. Okay,
ఇంకోటి Chemcon speciality, Chemcon
Symptom speciality
కొంచెం స్పెల్ చేయగలుగుతారండి?
Chemcon C C E M sir, Chemcon Chemcon speciality.
Chemcon, okay,
C E M okay
Chemcon, yes.
okay
ఈ మూడు కూడా మీరు ఫ్రెష్ బై అడుగుతున్నారండి.
అవును సార్.
సో ఒకటి speciality chemicals, okay. Kirloskar engine oils వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ త్రీలో ఈరోజు కొంచెం లాస్ట్ ఫోర్ డేస్ నుంచి కూడా బాగా కన్సాలిడేషన్ జరుగుతుందండి కిర్లోస్కర్లో. సెవెన్ ఫిఫ్టీ త్రీలో trade seven fifty three trade అవుతుంది. అయితే సెవెన్ ఎయిటీ దాటిన తర్వాతే దీనిలో కొంచెం మనకి బుల్లిష్నెస్ కనిపిస్తుందండి. ప్రస్తుతం అంతా కూడా కొంచెం కన్సాలిడేషనే కనిపిస్తుంది. దాదాపుగా మార్చ్ ఇరవై నుంచి ఇప్పుడు మనకి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా చాలా చిన్న రేంజ్లో ట్రేడ్ అవుతుందండి. కన్సాలిడేషన్ కనిపిస్తుంది. Above seven eighty seven eighty దాటిన తర్వాత మాత్రమే దీంట్లో ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. అలాగే కెమ్కాన్ టూ not ఫోర్లో ప్రస్తుతం ఉందండి. కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ ప్లాన్ చేయొచ్చండి. బాగానే బుల్లిష్గా ఉంది మనకి. యాక్చువల్గా మంచి ఎంట్రీ వచ్చేసి అరౌండ్ వన్ నైంటీ ఫైవ్ అండి. వన్ నైంటీ ఫైవ్ అబోవ్ మంచి ఎంట్రీ ఉంది దీంట్లో కెమ్కాన్. సో ప్రస్తుతం టూ not ఫోర్లో ఉందండి. ఈ ప్రైస్లో కూడా మీరు తీసుకోవచ్చు, కరెంట్ ప్రైస్లో కూడా మీరు చేయొచ్చండి. మూడో స్టాక్ ఏదో చెప్పారండి సతీష్ గారు, మీ వారు మూడు స్టాక్ చెప్పారు.
చేసుకోవచ్చు. Yes sir. యా, నాగార్జున గారు ఉన్నారా, లైన్లో ఉన్నారా? ఎస్ కట్టండి. రామకృష్ణ ఫోర్జింగ్స్ చెప్పారు సార్.
ఆ రామకృష్ణ ఫోర్జింగ్స్ చెప్పానండి.
రైట్ సార్. ఎస్, అంటే సార్ ఫ్యూచర్స్లో యా యా
ఆ రామకృష్ణ ఫోర్జింగ్స్ చెప్పలేదు, సారీ, అదొకటి మిస్ అయ్యాం మనం. మనం కిర్లోస్కర్ ఆయిల్ అండ్ కెమ్కాన్ చెప్పుకున్నాం.
ఎస్
రామకృష్ణ ఫోర్జింగ్స్ కొంచెం వెయిట్ చేద్దాం సార్. ఆరు వందల తొంభై మూడు రూపాయల్లో ఈరోజు ప్రస్తుతం ట్రేడ్ అవుతుందండి. కొంచెం వీక్గానే కనిపిస్తుంది. ఆల్మోస్ట్ మనకి రీసెంట్గా సెవెన్ ఎయిటీ వరకు వెళ్ళింది, కానీ అక్కడ హోల్డ్ చేయలేకపోయిందండి. సెవెన్ ఎయిటీ అనేది మంచి జోను. సెవెన్ ఎయిటీ దగ్గర ఈ స్టాక్కి రెసిస్టెన్స్ కనిపిస్తుంది టెక్నికల్గా, కానీ ఆ లెవెల్ని హోల్డ్ చేయలేకపోయింది, మళ్ళీ కిందకు వచ్చేస్తుంది. కొంచెం వెయిట్ చేద్దాం సార్. మనకి అరౌండ్ సిక్స్ సిక్స్టీ ఆ జోన్ దగ్గర మంచి సపోర్ట్ కనిపిస్తుంది. సిక్స్ సిక్స్టీ జోన్ దగ్గర కనుక సపోర్ట్ హోల్డ్ చేసుకుని తిరిగి బుల్లిష్లోకి వెళితే అక్కడ ఆర్కే ఫోర్జింగ్స్లో ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు అండి.
కొంచెం రామకృష్ణకి వెయిట్ చేయమంటారు. ఎస్
ఎస్ సార్.
రైట్ సార్. అంటే గోల్డ్ ఫ్యూచర్లో కూడా లక్షకు చేరిందంటారు. కమోడిటీస్లో ఏంటి అసలు ఇంత డిమాండ్ ఏంటి?
కమోడిటీస్లో డిమాండ్ అంటేనండి, ఎప్పుడైతే ఈక్విటీ మార్కెట్లో మనకి కొంచెం ఒడిదుడుకులు ఉంటాయో ఆ ఫండ్స్ అన్నీ కూడా కమోడిటీ మార్కెట్స్కి అనేవి మళ్ళిస్తూ ఉంటారండి. సర్వసాధారణం జరుగుతూనే ఉంటుంది. ఇది సైకిల్. మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఒక సెక్టర్ అంటే ఒక అసెట్ క్లాసు మనకి డౌన్ ఫాల్లో వచ్చినప్పుడు ఆ అసెట్ క్లాస్లో నుంచి ఫండ్స్ అనేవి బయటికి తీసుకొచ్చి ఇంకో అసెట్ క్లాస్లో మళ్ళించడం అనేది సర్వసాధారణం అనమాట. ఇది మార్కెట్లో సైక్లికల్ నేచర్ అండి. కాబట్టి మనకి మన ఈక్విటీ మార్కెట్ ఎప్పుడైతే వీక్ క్వార్టర్లీ రిజల్ట్స్ అంటే లాస్ట్ ఇయర్ మనకి అక్టోబర్ సెప్టెంబర్ అక్టోబర్లో క్వార్టర్లీ రిజల్ట్స్ అనౌన్స్ అయిన తర్వాత అక్కడ చాలా కంపెనీస్ వీక్ రిజల్ట్స్ అనేవి ఇచ్చినాయండి. సో ఎప్పుడైతే వీక్ రిజల్ట్స్ ఇచ్చినాయో అక్కడ నుంచి మనకి ఫండ్స్ అనేవి బయటకు వెళ్ళిపోయినాయండి. బయటకు వెళ్ళిపోయి నెక్స్ట్ ఏ ప్రోడక్ట్ అయితే మనకి తక్కువలో దొరుకుతుంది, ఏ ప్రోడక్ట్ నెక్స్ట్ పెరగడానికి స్కోప్ ఉందనేది ఆలోచించుకుంటే బులియన్ మార్కెట్ బాగా కనిపించింది వాళ్ళకి. సో బులియన్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేశారనమాట. సో సాధారణంగా ఇది జరిగే సిచ్యువేషన్ ఏనండి.
Right sir. Yes
రెగ్యులర్గా ఈ విధంగా జరుగుతూనే ఉంటుందండి, అటు ఇటు మారటం అనేది.
ఎస్ కంటిన్యూ చేద్దాం సార్. ప్రస్తుతం వీరేశ్వరరావు గారు లైన్లో ఉన్నారు. గుడ్ మార్నింగ్ వీరేశ్వరరావు గారు.
నమస్తే అండి.
నమస్తే సార్, మేక వెంకట గారు మాట్లాడండి. ఏ స్టాక్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
Polycab and L T I Mindtree.
ఒకటేనా?
Polycab and L T I Mindtree అండి, రెండు కూడా ఫ్రెష్ ఎంట్రీయా సార్?
అవునండి, ఫ్రెష్ ఎంట్రీ అండి. ఏ రేట్లో ఎంటర్ అవ్వాలి?
పాలీక్యాబ్ వచ్చేసి కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ ప్లాన్ చేయొచ్చండి. మంచి రెసిస్టెన్స్ లెవెల్ బ్రేక్ అయి పైకి వచ్చిందండి. మనకి ఐదు వేల నాలుగు వందల యాభై అనేది మంచి రెసిస్టెన్స్ లెవెల్, అది బ్రేక్ అయి కూడా పైకి వచ్చింది. ఈ రోజు ఐదు వేల ఐదు వందల యాభై ఒకటిలో ట్రేడ్ అవుతుందండి. సో కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ అనేది ప్లాన్ చేయొచ్చు. ఈ రోజు కొంచెం ఓపెనింగ్ దగ్గర నుంచి డౌన్లో, అంటే ఓపెనింగ్ మనకి ఐదు వేల ఐదు వందల ఎనభై ఐదులో ఓపెన్ అయింది, కానీ కొంచెం కిందకు వచ్చింది. బట్ ఓవరాల్గా మనకి పాజిటివ్లోనే ఉంటుంది. మీరు కరెంట్ ప్రైస్లో కూడా ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు అండి. అలాగే L T I Mindtree so resistance level దగ్గర ఉందండి. కాకపోతే నాలుగు వేల నాలుగు వందల యాభై అనేది మంచి ప్రైసేనండి. So L T I Mindtree and Polycab రెండు కూడా కరెంట్ ప్రైస్లో మీరు ఎంట్రీ ప్లాన్ చేయొచ్చండి. రెండు కూడా మనకి రెసిస్టెన్స్ లెవెల్లో బ్రేక్ అయ్యి కొంచెం పైనే ట్రేడ్ అవుతున్నాయి కాబట్టి ఫ్రెష్గా మీరు ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు.
రైట్, thank you Veereshwar గారు, thanks for calling. Next call Sivamohan Reddy గారు తిరుపతి నుంచి. గుడ్ మార్నింగ్ శివమోహన్ రెడ్డి గారు.
Sir good morning sir.
Good morning sir, మాట్లాడండి సార్. మీకు ఏ స్టాక్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
సార్, ఓలా ఐపీఓలో అలాట్ అయ్యానండి, ఉంచుకోవచ్చా తీసేయచ్చా? ప్లస్ టాటా స్టీల్, సుజ్లాన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను అండి.
టాటా స్టీల్.
అవునండి, సుజ్లాన్, ఓలా.
బెస్ట్ ఎంట్రీ అండి టాటా స్టీల్.
లేదు సార్, వన్ ఫిఫ్టీ దగ్గర ఎంటర్ అయ్యాను సార్.
వన్ ఫిఫ్టీ దగ్గర ఎంటర్ అయ్యారు. ఓకే. ఓలా ఎలక్ట్రికల్ మీరు అంటే ఐపీఓలో ఎలక్ట్ అయింది కాబట్టి నేను ఉంచుకోమనే చెప్తానండి. మామూలుగా మధ్యలో ఎక్కడన్నా తీసుకుని ఉంటే ఎగ్జిట్ అయిపోమని చెప్పేవాడిని, కానీ హై ప్రైస్లో తీసుకుంటే ఐపీఓలో ఎంటర్ అయ్యారు కాబట్టి మీరు కొంచెం బెటర్ ప్రైస్లోనే ఉంటారు. ఈవెన్ దో లాస్ ఉన్నా కూడా కొంచెం బెటర్ ప్రైస్లోనే ఉన్నారు. హోల్డ్ చేయండి సార్. మళ్ళీ కొద్దిగా మధ్యలో ఈ ఎలక్ట్రికల్ మొబిలిటీకి సంబంధించిన స్టాక్స్ అనేది పెరగడానికి స్కోప్ కనిపిస్తుంది భవిష్యత్తులో. సో ఆ టైంలో మీరు ఎగ్జిట్ అవుతారు, కానీ ప్రస్తుతం అయితే లాస్ ఏం బుక్ చేయొద్దు, హోల్డ్ చేయండి. అలాగే టాటా స్టీల్ కొంచెం కిందకు వచ్చిన తర్వాత అరౌండ్ వన్ థర్టీ సిక్స్ ఆ జోన్కి వచ్చిన తర్వాత ప్రస్తుతం one thirty eight point seven ఫైవ్లో ఉంది. వన్ థర్టీ సిక్స్ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ ప్లాన్ చేయండి. టాటా స్టీల్లో యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయొచ్చండి.
రైట్ అండి, thank you Sivamohan Reddy గారు, thanks for calling అండి. నెక్స్ట్ కాలర్ శాస్త్రి గారు తెనాలి నుంచి. గుడ్ మార్నింగ్ శాస్త్రి గారు. శాస్త్రి గారు గుడ్ మార్నింగ్ అండి.
సార్ నమస్తే అండి.
నమస్తే, మేక వెంకట గారు మాట్లాడండి సార్. మీరు ఏ స్టాక్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
Sir Transformers and Rectifiers India అండి, ట్యారిల్ ఒకటి, తర్వాత ఈ ఆస్ట్రాడామ్ ఒకటి అండి, ఆస్ట్రాడామ్ ఒకటిను, తర్వాత శక్తి పంప్స్ అండి, మూడు అండి.
యాస్టర్డమ్ అండ్
శక్తి పంప్స్
అంటే తీసుకున్నారా, తీసుకుందాం అనుకుంటున్నారా?
ఆల్రెడీ తీసుకున్నానండి. ఇవి ఒక four to five years long term కోసం చూస్తున్నానండి. అంటే ఒక్కొక్క దాంట్లో నేను ఆల్రెడీ ఒక టెన్ పర్సెంట్ లాస్లో ఉన్నానండి.
టెన్ పర్సెంట్ లాస్లో ఉన్నారు.
ట్యారిల్ ఎంతలో తీసుకున్నారండి?
ట్యారిల్లో వచ్చేసరికి ఫోర్ నైంటీ అండి.
ట్యారిల్ మంచి ప్రాఫిట్లోనే ఉన్నారు. ప్రస్తుతం ఫైవ్ సెవెంటీ ఫోర్లో ట్రేడ్ అవుతుంది.
ఓకే ఓకే
హోల్డ్ చేయండి సార్ ట్యారిల్, లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాక్, ఇబ్బంది ఏమి లేదు.
ఓకే. శక్తి పంప్స్ మాత్రం ఒక నైన్టీన్ పర్సెంట్ లాస్లో ఉన్నాను సార్. అది ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్లో తీసుకున్నాను.
శక్తి పంప్స్ అండి, ఓకే. ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ అంటే ప్రస్తుతం నైన్ ఫిఫ్టీలో ఉందండి. ఇబ్బంది ఏం లేదండి, హోల్డ్ చేయొచ్చండి. అయితే శక్తి pumps కొంచెం కిందకు వచ్చినప్పుడు అంటే తొమ్మిది వందల పదిహేను ఆ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ చేసి హోల్డ్ చేయండి.
Okay, four to four to five ఇయర్స్కి ఎట్లా ఉంటుంది సార్ అది? ఓకే.
ప్రస్తుతం తొమ్మిది వందల యాభైలో ఉంది, కొంచెం కిందకు వచ్చిన తర్వాత యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయొచ్చు. యాస్టర్ డిఎం ఎక్కడ తీసుకున్నారండి?
ఆస్ట్రాడామ్ వచ్చేసరికి ఫైవ్ ఎయిటీ అట్లా తీసుకున్నానండి.
ఫైవ్ ఎయిటీ అంటే ఫైవ్ ఎయిటీయా? ఫైవ్ ఎయిటీ ప్రైస్ అనేది రాలేదండి.
అంతకుముందండి లాస్ట్ టైము.
ఓకే, అంటే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా ఆ ప్రైస్ అనేది లేదులేండి యాస్టర్ డిఎంలో.
చెప్పండి.
ఫైవ్ థర్టీ ఫోర్ హైయెస్ట్ అండి, five thirty four point eight zero highest మనకి యాస్టర్ డిఎం.
ఓకే, చెప్పండి సార్.
సో ఇది బహుశా four four hundred and eighty ఫోర్లో అట్లా ఏమైనా తీసుకుని ఉండొచ్చు.
ఇవి ఇవి ఈ ఫైవ్ ఫైవ్ ఇయర్స్కి ఎట్లా ఉంటాయి sir? Four to five years.
అయితే హోల్డ్ చేయండి సార్. యాస్టర్ డిఎం కూడా పెరిగే స్టాకే, ఇబ్బంది ఏం లేదు. అంటే టెక్నికల్ గాను అలాగే ఫండమెంటల్ గాను చాలా స్ట్రాంగ్గా ఉన్న స్టాక్ అండి ఇది. సో ఈ రోజు మనకి ఐదు వందల పది రూపాయల్లో ట్రేడ్ అవుతుందండి. ఈరోజు కొంచెం స్మాల్ నెగిటివ్లో ఉంది కానీ బట్ ఓవరాల్గా చాలా పాజిటివ్గా ఉన్న స్టాక్ అండి. హోల్డ్ చేయండి సార్.
రైట్ అండి, thank you Sastry గారు, thanks for calling అండి. సార్ అంటే నిన్న హెచ్డిఎఫ్సి కూడా మనం రికార్డు సాధించిందంటారు ఏంటి సార్? అంటే రిలయన్స్ టాటా తర్వాత ఈ ఘనత సాధించిన హెచ్డిఎఫ్సి అంటే అంత బాగా ర్యాలీ చేసింది. ఇప్పుడు హెచ్డిఎఫ్సిలో ఆల్రెడీ మనం తీసుకోవచ్చా కొత్తగా ఎంటర్ అయ్యేవాళ్ళు?
కొత్తగా ఎంటర్ అయ్యే వాళ్ళు కూడా తీసుకోవచ్చండి కరెంట్ ప్రైస్లో. అంటే దాదాపుగా బాగా పెరిగింది కాబట్టి చాలామంది ఇక్కడ ప్రాఫిట్ బుకింగ్ చేయడానికి చూస్తూ ఉంటారు. సో అరౌండ్ నైన్ ట్వంటీ ఆ జోన్, అంటే నైన్ ట్వంటీ నుంచి నైన్ ఫిఫ్టీ మధ్యలో ఎప్పుడు వచ్చినా కూడా హెచ్డిఎఫ్సిలో ప్లాన్ చేయొచ్చు. సో సతీష్ గారు, మన అదర్ ప్రోగ్రామ్స్లో కూడా మనం చెప్పుకున్నాం చాలాసార్లు హెచ్డిఎఫ్సి అనేది చాలా బుల్లిష్గా ఉంటుంది కొనుక్కోండి అని చాలాసార్లు మనం చెప్పుకున్నాం.
అవును.
సో హెచ్డిఎఫ్సి అనేది నేనైతే చాలా లాంగ్ టర్మ్గా, అంటే లాంగ్ టర్మ్లో ఉంచుకునే స్టాక్, లాంగ్ టర్మ్లో చాలా పాజిటివ్గా ఉన్నాను. సో మనం అనుకున్నట్లుగానే బాగా పెరుగుతూ ఉంది, ఇంకా పెరుగుతుందండి హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది ఇంకా పెరుగుతుంది. కొంచెం మెర్జ్ అయినప్పుడు H D F C bank and H D F C merge అయిన తర్వాత కొద్దిగా స్తబ్దుగా కొన్ని రోజులు ఉంది కానీ తర్వాత మళ్ళీ ఆ ట్రాన్సిషన్ పీరియడ్ ఏదైతే అయిపోయిందో దాని తర్వాత నుంచి కూడా మళ్ళీ హెచ్డిఎఫ్సి బ్యాంకు మళ్ళీ పెరుగుతూ వచ్చింది. సో ఇది లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాకేనండి. ఎవరైనా కొత్తగా ఎంటర్ అవ్వాలి అని అనుకుంటే పంతొమ్మిది వందల ఇరవై నుంచి పంతొమ్మిది వందల యాభై మధ్యలో, నైన్టీన్ ట్వంటీ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ మధ్యలో ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఈ రోజు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్, ఈ రోజు కొంచెం గ్యాప్ అప్ ఓపెన్ అయింది కానీ సస్టైన్ అవ్వలేకపోతుందండి. ప్రాఫిట్ బుకింగ్ అనేది బాగా జరుగుతుంది హెచ్డిఎఫ్సి బ్యాంక్లో. ఈరోజు బాగా పెరగడం వలన కొద్దిగా చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుందండి. సాధారణంగా ఏ స్టాక్ అయినా జరుగుతూ ఉంది. కొంచెం కిందకు వచ్చిన తర్వాత నైన్ ట్వంటీ ఆ జోన్కి వచ్చినప్పుడు ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చండి.
రైట్ సార్, ప్రస్తుతం కాలర్ వెయిట్ చేస్తారు కేశవరావు గారు. గుడ్ మార్నింగ్ కేశవరావు గారు.
Good morning sir.
Good morning sir, అడగండి సార్, వెంకట్ గారితో మాట్లాడండి.
సార్ నమస్తే అండి. నేను అతుల్ ఆటో లిమిటెడ్లో కొన్ని షేర్లు కొన్నాను సార్. నేను ఫోర్ నైంటీలో కొన్నాను. Plus high energy Atul
stock పేరు సార్?
ఒకసారి స్టాక్ నేమ్ రిపీట్ చేస్తారా కేశవరావు గారు?
auto limited అండి. అతుల్ ఆటో లిమిటెడ్ అండి.
అతుల్ auto limited, అవునండి, ఐదు వందల రెండులో ఉంది ఇప్పుడు.
Pratul auto limited.
చెప్పండి.
అవునండి, ఫోర్ నైంటీలో బై చేశాను. అది అది ఇంకా హోల్డ్ చేయొచ్చా లేదా?
ఓకే
ప్లస్ హై ఎనర్జీ బ్యాటరీస్ ఒకటి తీసుకున్నాను sir.
High energy batteries.
okay
అవును సార్, అది కూడా ఫోర్ నైంటీలోనే తీసుకున్నాను సార్. ఈ రెండు స్టాక్స్ గురించి చెప్పండి సార్.
Okay sure అండి.
so four ninety మీ లక్కీ నెంబర్ అండి.
అలా ఏం లేదు సార్, అది ఐదు వందలు తీసుకున్నా.
అదేలేండి. అతుల్ ఆటో కొంచెం మనకి అంటే బేరిష్గానే కనిపిస్తుందండి. మనకి అతుల్ ఆటోకి ఐదు వందల ఇరవై దగ్గర బాగా రెసిస్టెన్స్ కనిపిస్తుంది. మీరు గమనిస్తే నిన్న కూడా ఐదు వందల ఇరవైని హోల్డ్ చేయలేకపోయిందండి. ఐదు వందల ఇరవై మూడు వరకు నిన్న వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చేస్తుంది. సో మీరు కుదిరితే ఈ జోన్లో ప్రాఫిట్ బుక్ చేసుకోండి సార్. అతుల్ ఆటోలో ఐదు వందల ఒకటి పాయింట్ డెబ్బై ఐదులో ఉంది. మీరు ఫోర్ నైంటీ జోన్లో తీసుకున్నారు కాబట్టి కుదిరితే ఇక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకోండి అతుల్ ఆటో. కొంచెం మనకి కరెక్షన్ కనిపించడానికి ఛాన్స్ ఉందండి ఇక్కడ. మళ్ళీ రీఎంట్రీ అంటే మళ్ళీ ఎంట్రీ ప్లాన్ చేసుకుందాం అనుకుంటే ఐదు వందల ముప్పై దాటిన తర్వాత ఎంట్రీ ప్లాన్ చేయండి.
ప్రస్తుతం అయితే చిన్న ప్రాఫిట్ బుక్ చేసుకోండి అతుల్ ఆటోలో. ఐదు వందల ముప్పై దాటిన తర్వాత మళ్ళీ రీఎంట్రీ ప్లాన్ చేయండి, ఎందుకంటే చిన్న ప్రాఫిట్ బుకింగ్ జోన్ కనిపిస్తుంది. అలాగే హై ఎనర్జీ నాలుగు వందల తొంభైలో తీసుకున్నారు, హోల్డ్ చేయండి సార్, పర్వాలేదు, పెరుగుతుందండి ఇది. హై ఎనర్జీ అనేది పెరగడానికి స్కోప్ కనిపిస్తుంది, ఇది అయితే పెరుగుతుంది, హోల్డ్ చేయొచ్చు.
Right sir, thank you Keshav గారు, thanks for calling అండి. సార్, సెక్టర్ వైజ్ చూసుకుంటే ఏ సెక్టర్స్ బెటర్ అంటారు?
సెక్టర్ వైజ్గా మనం మనం మొదటి నుంచి కూడా బ్యాంకింగ్ సెక్టర్ మీదే ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం అండి. బ్యాంకింగ్ సెక్టర్ పెరుగుతుంది అని చెప్పేసి ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం. సో అంటే లాస్ట్ ఇయర్ మనకి బ్యాంకింగ్ సెక్టర్ పెరిగిందండి. దాని తర్వాత కరెక్షన్ వచ్చినప్పుడు కూడా బ్యాంకింగ్ సెక్టర్ బాగా కరెక్ట్ అయింది. మళ్ళీ కరెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఈసారి కూడా బ్యాంకింగ్ సెక్టర్ పెరగడానికి ఎక్కువ ఆస్కారం ఉందండి. అలాగే నెక్స్ట్ మళ్ళీ రెపో రేటు ఉందండి, మన ఆర్బీఐ వాళ్ళ పాలసీ ఉంది. నెక్స్ట్ ఆర్బీఐ పాలసీలో కూడా another twenty five basis points అనేది తగ్గించడానికి వారు ప్రయత్నాల్లో ఉన్నట్లుగా వారు వారు చెప్పిన మాటలను బట్టి తెలుస్తుంది. కాబట్టి ఇంకొక ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ కనుక బ్యాంకింగ్లో అంటే మన ఇంట్రెస్ట్ రేట్లో కనుక కోత ఉంటే బ్యాంకింగ్ సెక్టర్ ఈ సంవత్సరం అద్భుతంగా పర్ఫామ్ చేస్తుందండి. సో బ్యాంకింగ్ సెక్టర్లో ఇన్వెస్ట్మెంట్ అనేది ప్లాన్ చేసుకోండి.
రైట్ సార్, కంటిన్యూ చేద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనకి
ఎస్ ఎస్ కంటిన్యూ చేద్దాం వెంకట్ గారు. ప్రస్తుతం ప్రసాద్ గారు ఖమ్మం నుంచి.
ఓకే,
గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు.
సార్ నమస్తే అండి.
నమస్తే సార్, మాట్లాడండి వెంకట్ గారితో, అడగండి స్టాక్స్ ఏంటో అడగండి.
సార్ వెంకట గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ ఏం లేదు సార్, ఎస్ బ్యాంక్ పదహారు రూపాయల దగ్గర నాకు షేర్లు ఉన్నాయి సార్.
ఓకే,
ప్రజెంట్ దాన్ని ఉంచమంటారా సార్, తీసేయమంటారా? ఒక ఫైవ్ థౌసండ్ షేర్స్ ఉన్నాయి.
ఎప్పుడు తీసుకున్నారు?
తీసుకొని.
ప్రాఫిట్ బుక్ చేసుకుని బయటకు వచ్చేయండి సార్ ఎస్ బ్యాంక్లో. అది అది ఇన్వెస్ట్మెంట్ కోసం కాదండి, అది కేవలం ట్రేడింగ్ కోసమే. మీరు గమనిస్తూ ఉంటే ఎస్ బ్యాంకు రెండు మూడు రూపాయలు పెరుగుతూ ఉంటుంది, రెండు మూడు రూపాయలు తగ్గుతూ ఉంటుంది.
సార్.
సో మీరు పదహారులో తీసుకున్నారు, ప్రస్తుతం పద్దెనిమిదిన్నరలో ఉంది. నేనైతే ఎస్ బ్యాంక్లో నుంచి అయితే బయటకు వచ్చామని చెప్తాను. ఎగ్జిట్ అయిపోండి సార్, ప్రాఫిట్లో ఉన్నారు కదా.
రైట్ అండి, thank you Prasad గారు, thanks for calling అండి. సార్, సెక్టర్ వైజ్ మాట్లాడుకుంటున్నాం అంటే మెయిన్గా ఎఫ్ఎంసీజీ అంటే కొత్తగా ఎంట్రీ అయ్యే వాళ్ళకి కొంచెం నోటెడ్ స్టాక్స్ ఉంటాయి. వాళ్ళు కొత్తగా వచ్చే వాళ్ళు వాళ్ళకి డైలీ యూజ్ చేసే స్టాక్స్ నేమ్స్ ఉంటాయి.
అవును,
సో వాటిలో పెట్టుకుంటే బెటర్గానే ఉంటుందా right now?
Nifty fifty and Nifty next fifty ఇండెక్స్లు రెండు ఉన్నాయండి. Nifty fifty and Nifty next ఫిఫ్టీలో మొత్తం నిఫ్టీ ఫిఫ్టీలో ఒక యాభై, నిఫ్టీ నెక్స్ట్ ఫిఫ్టీలో ఇంకో యాభై అండి. మొత్తం ఒక వంద స్టాక్స్ ఉంటాయి. ఈ వంద స్టాక్స్లో మీరు వేట్లో పెట్టుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదండి. ఇవన్నీ కూడా హై మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉన్న స్టాక్స్, అంతే ఎక్కువ వొలటాలిటీ కూడా ఉండవండి వీటిల్లో. సో తక్కువ వొలటాలిటీ ఉన్న స్టాక్స్ వీటిల్లో నుంచి మీరు కంపెనీలని మీకు ఎంచుకుని డిఫరెంట్ సెక్టార్స్ నుంచి వాటిల్లో ఇన్వెస్ట్ చేసుకోవడం అనేది మంచి మార్గం.
రైట్ సార్, ప్రస్తుతం సాయి గారు విజయవాడ నుంచి లైన్లో ఉన్నారు. గుడ్ మార్నింగ్ సాయి గారు.
హలో, గుడ్ మార్నింగ్ అండి.
సాయి గారు గుడ్ మార్నింగ్ అండి. సార్ అడగండి, వెంకట్ గారు అడగండి సార్, స్టాక్స్ అడగండి.
గుడ్ మార్నింగ్ సార్. వెంకట్ గారు, ఇప్పుడు నా దగ్గర ఒక టూ త్రీ ల్యాక్స్ ఉంది.
మ్మ్.
చెప్పండి.
సార్, నా దగ్గర టూ త్రీ ల్యాక్స్ క్యాష్ ఉంది. ఇప్పుడు ఏ ఏవి కొనుక్కోవచ్చు?
అంటే మేము స్టాక్స్గా రికమెండ్ చేయకూడదండి. మీ స్టాక్స్ ఏమైనా ఉంటే వాటిని ఉంచుకోవాలా లేకపోతే ప్రాఫిట్ బుక్ చేసుకోవాలా అనేది చెప్తాం, కానీ ఫ్రెష్గా ఈ స్టాక్ కొనుక్కోండి అని అయితే రికమెండ్ చేయకూడదండి.
పో- పోనీ సెక్టర్స్ చెప్పండి సార్ ఏమైనా. పోనీ సెక్టర్స్ చెప్పండి.
అలానే మీరు ఇప్పుడు మీ దగ్గర అమౌంట్ ఉంది దేంట్లో పెట్టుకోవాలని అని అడుగుతున్నారు. నేనైతే నిఫ్టీ బీస్లో, అంటే నిఫ్టీ ఈటీఎఫ్స్ అని ఉంటాయండి, నిఫ్టీ బీస్ అని బీస్ అనే పేరుతో అవి ట్రేడ్ అవుతూ ఉంటాయి. వాటిల్లో పెట్టుకోండి, సేఫ్గా ఉంటుంది మీకు.
ఓకేనా సాయి గారు, ఇంకా అడుగుదాం అనుకుంటున్నారా? Yes, right, thank you Sai గారు. సో అలాగే వెంకట గారు, చాలా మందికి డౌట్స్ ఉంటాయి. అంటే ఆల్రెడీ కొత్తగా వచ్చే వాళ్ళకి ఇలాగే ఎక్కడ పెట్టుకోవాలి, ఇదేంటి ఇన్వెస్ట్ చేసుకుంటే మన మనీ సేఫ్గా ఉంటుంది, ఒక రూపాయికి ఇంకో రూపాయి పెరుగుతుంది. సో అలాంటిదప్పుడు అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అవును,
ఆ షార్ప్గా గమనించడం ఎలాగనే ఎలాగా అనేది చూసుకోవాలి.
మనం ఇందాక మాట్లాడుకున్నట్లుగా Nifty fifty and Nifty next ఫిఫ్టీలో దాదాపుగా వంద స్టాక్స్ ఉంటాయండి.
మ్మ్.
వాటిల్లో వారు అంటే ఏ స్టాక్స్లో పెట్టుకోవాలి అని అంటే వాటిలోంచి డిఫరెంట్ సెక్టర్స్ని వాళ్ళు చూస్ చేసుకుని, అంటే IT sector నుంచి కొన్ని, ఆటో సెక్టర్ నుంచి, బ్యాంకింగ్ సెక్టర్ నుంచి, ఎఫ్ఎంసీజీ సెక్టర్ నుంచి, అన్ని సెక్టర్ నుంచి కూడా చూస్ ఒక్కొక్క స్టాక్ అలా చూస్ చేసుకుని వాటిలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
మ్మ్.
ఇవన్నీ మాకు తెలియదండి, ఏ స్టాక్ చూస్ చేసుకోవాలో మాకు తెలియదు, మాకు కొంచెం అంత నాలెడ్జ్ లేదు అనుకునే వాళ్ళు నిఫ్టీ బీస్, బ్యాంక్ బీస్ అని చెప్పేసి మనకి ఈటీఎఫ్స్ ఉన్నాయండి, వాటిల్లో అయినా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అంటే నిఫ్టీ బీస్లో పెట్టారనుకోండి, మీరు ఇన్వెస్ట్మెంట్ పెడితే నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న యాభై స్టాక్స్లోనూ మీరు ఇన్వెస్ట్ చేసుకున్నట్లే. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే మ్యూచువల్ ఫండ్ లాగా, అంటే మ్యూచువల్ ఫండ్లో పెడితే ఎట్లయితే ఆ ఫండ్లో ఉన్న యాభై స్టాక్స్ అరవై స్టాక్స్ ఉంటాయి వాటిలో ఇన్వెస్ట్ చేసినట్లు ఉంటుందో, నిఫ్టీ బీస్లో పెట్టుకున్నా కూడా అంతే ఉంటుందండి. నిఫ్టీ బీస్ ఎందుకు ప్లేస్ చేస్తుందంటే కొంచెం లెస్ వాలటైల్, అంటే సేఫ్ అండ్ సెక్యూర్ అది.
అంటే టెన్షన్ ఫ్రీ ఉండొచ్చు, మ్మ్. కొంచెం టెన్షన్ లేకుండా కొంచెం కూల్గా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
కరెక్ట్ అండి, అవును.
ఎస్ ఎస్ ప్రస్తుతం మనతో మురళీధర్ గారు జాయిన్ అయ్యారు. గుడ్ మార్నింగ్ మురళీధర్ గారు.
Sir good morning sir, Venkat సార్తో మాట్లాడు.
Good morning sir. అడగండి సార్, వెంకట గారు స్టాక్స్ అడగండి, అడగండి మురళీధర్ గారు.
Venkat sir good morning sir.
Good morning అండి.
సార్ ఇది ఐఆర్సిటి రైల్వే స్టాక్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను.
మీరు
అంటే తీసుకుందాం అనుకుంటున్నారా?
పెరుగుతుందా సార్?
తీసుకున్నారా?
ఐఆర్సిటీసీ
రైల్వే స్టాక్స్ గురించి
అదే సార్, మీరు ఐఆర్సిటీసీ తీసుకున్నారా?
తీసుకున్నాం సార్.
ఎంతలో తీసుకున్నారు?
ఎంతలో తీసుకున్నారు?
సిక్స్ ఫిఫ్టీ అట్లా తీసుకున్నాం.
సిక్స్ ఫిఫ్టీలో తీసుకున్నారు.
సిక్స్ ఫిఫ్టీలో తీసుకున్నారు. ఓకే,
హోల్డ్ చేయండి, పర్వాలేదు, పెరుగుతుంది ఐఆర్సిటీసీ. ఈరోజు ఏడు వందల డెబ్బై రూపాయల్లో మనకి ట్రేడ్ అవుతుంది. ఐఆర్సిటీసీ మీకు షార్ట్ టర్మ్లో ఎనిమిది వందల యాభై వరకు వెళ్తుందండి.
ఓకే
సో ఐఆర్సిటీసీ హోల్డ్ చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు.
సరే, ఓకే సార్.
కొంచెం స్లోగా పెరుగుతుందండి, కాకపోతే కొంచెం మన పిఎస్యు సెక్టర్ కొంచెం స్లోగా పెరుగుతూ ఉంటాయి, అందుకని కొంచెం టైం పడుతుంది పెరగడానికి. ప్రస్తుతం మీరు ప్రాఫిట్లోనే ఉన్నారు కాబట్టి హోల్డ్ చేయండి, ఇబ్బంది ఏం లేదు, యావరేజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
సార్ ఇది ఒకటి ఇంకోటి సార్, ఇది కమోడిటీలో గోల్డ్ ప్రైజెస్ తగ్గొచ్చా మేడం?
తగ్గుతాయండి, మన ఈక్విటీ మార్కెట్లో పెరుగుతున్నాయి కదా ప్రస్తుతం. అంటే గోల్డ్ కూడా చాలా హై ప్రైస్ వరకు వెళ్ళిపోయింది. సో డెఫినెట్గా గోల్డ్ ప్రైస్ మళ్ళీ కొంచెం కిందకు వస్తుందండి.
టైం పడుతుందా సార్?
వస్తుందండి. అంటే నెక్స్ట్ వన్ ఆర్ టూ మంత్స్లో మళ్ళీ గోల్డ్ ప్రైజ్లు అనేవి కొంచెం సెటిల్ అవుతాయండి, కిందకు వచ్చి సెటిల్ అవుతాయి. ఈ హై ప్రైస్లో సస్టైన్ అవడం కొంచెం కష్టం అండి, కొంచెం కిందకైతే రావడానికి స్కోప్ ఉంది.
ఎస్, డెఫినెట్గా. Thank you Murali గారు, thanks for calling అండి. డెఫినెట్గా, ఎందుకంటే గోల్డ్ గురించి ప్రతి ఒక్కరికి ఆ కామన్ డౌట్ ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. అది స్టాక్స్ మార్కెట్ సంబంధం లేకుండా ప్రతి ఇంటితోటి ముడిపడ్డ అంశం కాబట్టి. అంటే ఏమైనా ఫైనల్గా చెప్తారా గోల్డ్కి సంబంధించి?
గోల్డ్ అయితే ప్రస్తుతం అంటే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది కొంచెం ఆపండి, ఎందుకంటే గోల్డ్ ప్రైస్లు కిందకి రావడానికి స్కోప్ ఉందండి. చాలా హై ప్రైస్లో ఉన్నాయి కదా, ఈ ప్రైస్లో కొంచెం సస్టైన్ అవ్వడం కష్టం, కొంచెం కిందకి వస్తుంది.
అంటే ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే జనరల్గా వెంకట్ గారు?
ఇక్కడ మనం మాట్లాడుకున్నట్లుగా ఈక్విటీ మార్కెట్ పెరుగుతూ ఉంటే ఆబ్వియస్గా గోల్డ్ ప్రైస్లు తగ్గుతాయండి.
అసలు అందనంత ఎత్తుకి లక్షకు దాటేస్తుంది, అసలు ఎంతవరకు రావచ్చు? ఎక్కడో ఇరవై ముప్పై ఇలా చెప్పుకుంటే చాలా ఎక్కువ అనుకునే వాళ్ళం.
నియరెస్ట్ నియరెస్ట్ సపోర్ట్ అయితే మనకి తొంభై వేలు అండి. తొంభై వేల వరకు కూడా మనకి గోల్డ్ వస్తుందండి, కొంచెం కిందకు వస్తుంది.
Okay right. And ఫైనల్గా పర్సనల్ ఇంట్రెస్ట్ ఏమైనా ఉందా ఈరోజుకి సంబంధించి?
ఈ ఈ రోజు మాట్లాడుకున్న స్టాక్స్లో ఎటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ కానీ ఫైనాన్షియల్ ఇంట్రెస్ట్ కానీ లేదా.
Yes sir, thank you so much Venkat గారు, thanks for joining అండి. Thanks for your valuable advices. Thank you so much అండి. ఇది ఇవాళ business live show Business Prime Time. Next day same time meet అవుదాం. Stay with us.